అందరికీ నమస్కారం. నేను మీ గోగినేని రఘుప్రసాద్. ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి శివారు వేంపాడు అగ్రహారం ఏనాం గ్రామ భూ సమస్యలని తెలియజేస్తూ రెండో వీడియోలో, గతంలో రెండో వీడియోలో సుప్రీంకోర్టు తీర్పు గురించి తెలియజేశాను. మూడో వీడియోలో ఇది ఆ తీర్పు వచ్చే రోజుకి భూముల్లో మార్కెట్ వాల్యూ ఎట్లా ఉంది, ఇట్లాంటి విషయాలు, అట్లాగే జీవో ఈ గవర్నమెంట్ 430 జీవో ఇచ్చింది 2003 సంవత్సరంలో. ఆ జీవో గురించి కూడా నాకు తెలిసినంత వరకు నా కొన్ని విషయాలని నేను మూడో వీడియోలో తెలియజేశాను. ఇప్పుడు ఆ 430 జీవోని అమలు చేసే క్రమంలో 2011 సంవత్సరంలో, 2003, 2010 సంవత్సరంలో ఫీల్డ్ ఎంజాయ్మెంట్ సర్వేలు జరిగినాయి. ఇక రైతులకు పట్టాలు ఇస్తారనే తరుణంలో ఎండోమెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళ మీద హైకోర్టులో దావా వేశారు. ఇది తీర్పు సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తుందని. దాని మీద ఆ కోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పింది, ఇది ఏ రకంగా రైతులకి నష్టం జరిగింది అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను.
ఇది 430 జీవో గౌరవ సుప్రీంకోర్టు 90 తీర్పుకి వ్యతిరేకంగా ఉందని ఎండోమెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళ మీద హైకోర్టుకి వెళ్ళారు. ఈ హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఇది ముందు సింగిల్ జడ్జి దగ్గరికి వెళ్తే అప్పటికే 2000 సంవత్సరం నుంచి కొన్ని దావాలు ఈ డబ్బులు కట్టే విషయంలోనూ వీటిల్లో కొంతమంది రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే ఇప్పుడు 1600 ఎకరాలకే తీర్పు అని ఎండోమెంట్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి దాన్నే గ్రౌండ్గా చేసుకుని నేను ఆ 1600 ఎకరాల్లో లేను అంటూ 2000 సంవత్సరం నుంచి ఈ రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ దావాలన్నీ అయ్యాయి, చాలా దావాలు ఉన్నాయి అప్పటికి. ఈ 1658 అనేది ఈ జీవో మీద వెళ్ళిన దావా అనమాట. ఈ దావా రెవెన్యూ వాళ్ళ మీద వేయటం వలన రైతులకి ఎవరు పార్టీగా చూపిలా. కనీసం ఏర్చనకాయలు ఒప్పుకొచ్చిన రైతులు ఇంకా ఇక్కడ భూమి మీద ఉన్నా కానీ వాళ్ళకు కూడా పార్టీగా చూపించడం ఇట్లా ఏం చేయలేదు. అంటే రైతులు అవసరం లేదని వాళ్ళ ఉద్దేశం. ఈ విషయం నాకు తెలిసి అప్పట్లో ఇదేం చేయాలని చెప్పి అనుకుని నేను కొంతమందికి చెప్పాను. చాలామంది ఇంట్రెస్ట్గా చూపించలేదు. చివరికి ఇది అసలు ఈ దావాని ఎవరితో ఏపియాలనేది కూడా ఒక సమస్య వచ్చింది. ఎందుకంటే 1600 ఎకరాలకేనన్నీ ఎండోమెంటాలు ఒక పక్కన చెప్తున్నారు. మరి ఇది అది అప్పుడు ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళిన రెండు కుటుంబాలు కాకుండా వేరే వాడు ఎవడెళ్ళినా కానీ సుముఖంగా లేరు ఎవరు ఇందులో ఇంప్లీడ్ అవ్వటానికి. అప్పుడు నేను పొట్లూరు రామస్వామి గారినే కాంటాక్ట్ చేసి, ఇదిగోనండి ఈ రకంగా ఎండోమెంటాలు వేశారు దావా ఒకటి, అది అందరికీ నష్టం చేకూరుతుంది అని చెప్పంటే ఆయన దావా వేయటానికి సుముఖత చూపారు. కానీ డబ్బులు మీరు అందరూ వసూలు చేసుకుని మీరు పోరాడుకోండి, నేను ఏదన్నా ఒక 5,000 ఇవ్వగలను అని చెప్పి అన్నారు. ఆయన అన్నారు కదా అని చెప్పి నేను ఇదే విషయాన్ని మిగతా రైతులకు కూడా చెప్పాను. చాలామంది ముందుకు రాలేదు. వచ్చిన వాళ్ళలో అడుసుమిల్లి కోటేశ్వరరావు డిమాన్స్ట్రేటర్ గారు ఒక 5,000 ఇచ్చారు. అట్లాగే మనకి కొత్తపల్లిలో తుమ్మల బుచ్చి గారు, ఈ పొట్లూరు శ్రీను గారు 3-3 వేలు కాడికి ఇచ్చారు. అట్లాగే సీతారాంపురం అవిర్నేని బుజ్జి గారు ఉన్నారు. ఆ బుజ్జి గారు ఒక 3,000 ఇచ్చారు. సీతారాంపురంలోనే యనమదల అనంతరావు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇక్కడ మన రైతే, వీళ్ళందరూ మన రైతులే. ఆయన ఒక 3,000 ఇచ్చారు. అట్లా ఒక 20,000 25,000 లోపల పోగు చేసుకుని ఇక వై సుబ్రహ్మణ్యం గారని ఇంతకుముందు ఈ వేంపాడుకి సంబంధించిన మ్యాటర్లో 1-2 దావాల్లో ఆయన పనిచేశారు. వణుకూరు అని విజయవాడ పక్కన వణుకూరు ఆయన హైకోర్టులో అప్పుడు ప్రాక్టీస్ చేసేవారు వై సుబ్రహ్మణ్యం గారు. ఆయన్నే పట్టుకుని ఈ దావా ఆయనతో వేయించాను. వేయించినాక ఈ పైన లిస్ట్ ఉంది కదా, ఆ లిస్టులో ఈ వల్లూరు అశోక్ గారి 1-2 కేసులు ఉన్నాయి. ఆయన వాటికి సంబంధించి ఒక సీనియర్ అడ్వకేట్ని ఆయనే డబ్బులు ఇచ్చి ఆయన పెట్టుకున్నారు. ఈ మనోహర్ అని పెద్ద లాయర్ అంటే ఆయన. ఆయన ఏం చేశారు, ఈ ఫైల్ అంతా చూస్తా జీవో చూసి జీవోలో మీరు ఎందుకు ఇంప్లీడ్ అవ్వలేదు అని చెప్పి ఆయన అడిగారంట. ఆయన మేము అవ్వలేదు కానీ ఇక రామస్వామి గారు అయ్యారు అని చెప్పి చెప్పారంట. చివరికి నాకు ఫోన్ చేసి మన లాయర్ గారి నెంబర్ ఇమ్మంటే ఇచ్చి మాట్లాడిచ్చాను.
ఈ 1658 జీవో దాంట్లోనే నేను ఆర్గ్యుమెంట్ చెప్తాను, మిగతా అన్ని డబ్బులు కట్టేది కట్టంది అవన్నీ తర్వాత విషయం, ఈ జీవో పోయిందంటే మీకు అందరికీ నష్టం జరుగుతుంది, అందుకని నేను ఇందులోనే వాదిస్తానని ఆయన చెప్పడం వలన ఆయన ఇందులోనే ఆర్గ్యుమెంట్ చేశారు. ఇది ఈ మనోహర్ గారు. అట్లా ఇప్పుడు ఈ దావా ఇట్లా వచ్చింది. ఇది గులాం మహమ్మద్, జస్టిస్ గులాం మహమ్మద్, జస్టిస్ నూతి రామ్మోహన్ రావు ధర్మాసనంలో వచ్చింది ఇది. ఈ ధర్మాసనం కీలకంగా ఏం చెప్పింది అనేది నేను చెప్తాను ఇప్పుడు. వీళ్ళు కూడా మొత్తం కింద నుంచి కింద కోర్టుల నుంచి ఏమేం జరిగింది ఏంటి మొత్తం అంతా రాసుకుంటూ వచ్చారు. ఇది హైకోర్టు కంటే కింద ట్రిబ్యునల్లో ఏం జరిగింది మొత్తం అన్నీ రాశారు వీళ్ళు. రాసి చివరికి ఎట్లా సెలవు ఇచ్చారంటే, మనం ఇక్కడ దిమ్మల దగ్గర కూర్చున్న వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు ఊళ్ళో, 100 కేజీలు ఏరుశనకాయలు దేవుడు కట్టమన్నారు అంటే అది భూ దేవుడిదనే కదా అని చెప్పి ఎట్టయితే చెప్పుకుంటారో ఈ తీర్పు కూడా అట్లాగే వచ్చిందని నా అభిప్రాయం. ఇఫ్ ఇక్కడ నుంచి అండి, If Vempadu Agraharam is not an Inam village but an estate. ఈ వేంపాడు అగ్రహారం అనేది ఏనాం విలేజ్ కాదు, ఎస్టేట్ అయితే. అంటే ఏనాం విలేజ్కిను ఎస్టేట్కి తేడా ఏంటో నాకైతే అర్థం కాలేదు. అంటే ఏనాం విలేజ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్లోకి వెళ్ళే ఏనాం గ్రామం ఉంటుంది, దాన్ని తప్పించుకొచ్చే ఏనాం గ్రామం ఉంటుంది. అంటే ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ నామ్స్ ప్రకారం సరిపోని ఏనాం గ్రామాలు ఉంటాయి. ఈ ఏనాం గ్రామం అదైనా ఏనాం గ్రామమే, ఇదైనా ఏనాం గ్రామం, ఎస్టేట్ అయినా. ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ వర్తించే ఏనాం గ్రామం అని వీళ్ళు భావించారు. ఇది ఎస్టేట్ అయితే as contended by the ryots, రైతులు ఏమని కోరుకోవచ్చు అంటే, although then the ryots are not required to pay anything to the temple. ఇప్పుడు ఒకవేళ ఆ చట్ట ప్రకారం ఎస్టేట్ అయితే ఈ ఎస్టేట్ అనేది కన్ఫర్మ్ అయితే అసలు రైతులు దేవుడికి అసలు ఏం కట్టాలి, ఏమి కట్టక్కర్లేదు. ఏది not required to pay anything to the temple. అసలు రైతులు అనేవాడు అసలు దేవుడికి ఎందుకు రూపాయి కట్టాలి, కట్టక్కర్లేదు కదా. అంటే they can reckon themselves as pattadars and land holders. అంటే వాళ్ళకి రైతులు పట్టాదారులు భూముల మీద హక్కుదారులు అయిపోతారు. ఏది దాని ప్రకారం అయితే, ఏది ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ అమలైతే ఆటోమేటిక్గా వీళ్ళందరికీ హక్కులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ హక్కులు తీసుకుని గవర్నమెంట్కి ఏదైనా కట్టాలి. ఏ ల్యాండ్ హోల్డర్ అంటే రైతు ఒక పట్టా తీసుకుంటే in terms of section 16 of the act, ఈ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ ఇదే 26 of 48 does not pay anything to the former land holder. అంటే పాత ఓనర్ అంటే ఎవరు? ఏనాందారు సెటిల్మెంట్ ప్రక్రియలో ఓల్డ్ ఓనర్ అయిపోతారు. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది ఆ టెంపుల్ని, అది ఏనాందారు దగ్గర నుంచి ఆ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని గవర్నమెంట్ రైతులకు పట్టాలు ఇచ్చేస్తుంది. ఆ తరుణంలో ఏదన్నా ఇస్తే గవర్నమెంట్ టెంపుల్కి ఇచ్చుకుంటుంది. అంతేగాని ఇప్పుడు రైతులు ఇవ్వాల్సిన ఓల్డ్ ఓనర్కి రైతులు ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది దీన్ని ఇట్లా రాశారనమాట. But not obliged to pay to the government instead the assessment charges. ఈ పాత ఓనర్కి ఏం కట్టక్కర్లేదు, ఇక గవర్నమెంట్కి ఏదైనా మనకి అసెస్మెంట్ ఛార్జెస్ అంటే శిస్తులు వగైరాలు ఇట్లాంటివన్నీ గవర్నమెంట్కి కట్టుకోవాలి మనం. అంతేగాని నువ్వు అసలు పాత ఓనర్కి నువ్వు ఎందుకు కట్టాలి? మరి ఆ చట్టం అట్లా చెప్పట్లేదు కదా. అంటే ఈ మాత్రం సింపుల్ లాజిక్ కూడా సుప్రీంకోర్టుకి తెలియక ఈ 90లో ఆ తీర్పు ఇచ్చిందా అని చెప్పి ఈ ధర్మాసనం భావించిందనమాట. ఈ చివరికి it is more than clear to us, మాకు బాగా అర్థమైపోయింది ఈ దావా అంటే ఆ సుప్రీంకోర్టు తీర్పులో భావం ఏంటి అనేది వీళ్ళకి బాగా అర్థమైందంట. ఏం అర్థమైంది అంటే, therefore that the Wrights have agreed to treat the temple as a land holder. వీళ్ళకి అర్థమైంది ఏంటయ్యా అంటే రైతులు ఈ ఒప్పుకున్నారంట, ఈ ఏనాందారు టెంపులే ఈ భూములకి అసలైన ఓనరు అని.
and themselves as the cultivating tenants of the said temple. అదండి, అంటే ఈ రైతులు మేము కౌలుదారులుగానే ఉంటాము, దేవుణ్ణి దీనికి ఓనర్గా మేము అంగీకరిస్తున్నాము అని చెప్పి 100 కేజీలు ఏరుశనగకాయలు అని ఒప్పుకున్నాము అని చెప్పి సెలవిచ్చారు ఇక్కడ. అది ఏదో ఒక్కోసారి అంటారు కదా మన పెద్దలు, పుణ్యానికి పోతే పాపం ఎదురైందని. ఇక అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఇది మళ్ళీ రాజ్యాంగ వ్యవస్థలను వాటిని కామెంట్ చేసామంటారు. అంటే ఈ ధర్మాసనానికి ఆ రకంగా అర్థమైంది. ఈ మనోహర్ గారు చెప్పింది ఇవన్నీ చెప్పి ఇక చివరికి ఈ జీవోని ఈ రకంగా సెట్ చేశారు. ఇది ఈ దావా ఇట్లా రావటం రైతులకి ఎంతో నష్టం. అసలు ఏదో మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు అయింది ఇది. ఇప్పుడు ఈ దావాలో ఇంతమంది ఇప్పుడు ఈ తీర్పు ఈ రకంగా వచ్చిందని మొత్తం వీళ్ళందరికీ తెలుసు. ఇది ఇప్పుడు ఇంకా బ్యాచ్ ఉంది కదా ఇక్కడ, వీళ్ళందరికీ తెలుసు. మరి ఈ తీర్పు వచ్చినాక మరి వీళ్ళు ఏం చేయాలి అనేది ఒక ఇది చూడాలి. అసలు వీళ్ళు కామ్గా ఉన్నారు వీళ్ళందరూ. మళ్ళీ దీనికి ఏదో ఇన్ని రోజుల తర్వాత అప్పీల్కి ఏదైనా సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే ఇన్ని రోజుల్లో వెళ్ళాలనేది ఉంటుంది కదా. ఇక అది డేట్ దగ్గరికి వచ్చేసే తరుణంలో ఈ మన గొల్లపల్లి మాజీ సర్పంచ్ శ్రీ పొట్లూరు సత్యనారాయణ గారు భుజాన్ని వేసుకుని ఆయన 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో సుప్రీంకోర్టులో అప్పీల్ చేపించారు. ఈ రామస్వామి గారితోనే సంతకం పెట్టించి మళ్ళీ సుప్రీంకోర్టులో దావా వేయించారు. 2 బెంచీల్లోకి వెళ్ళింది, 2 సార్లు వేయించారు. 2 సార్లు కూడా కనీసం ఇదిగో ఈ గ్రౌండ్ ఈ రకంగా చెప్పారు, ఇది తప్పు అని కానీ ఇది కరెక్టేనని కానీ ఏమీ చెప్పకుండా ఓన్లీ డిస్మిస్ డిస్మిస్. మరి మనం ఇప్పుడు ఈ పెట్టిన లాయరు బరువు సరిపోలేదా, లేకపోతే పెద్ద పెద్ద లాయర్లు చెప్తేనే అక్కడ ధర్మాసనాలు ఉంటాయా అనేది మనకు తెలియని విషయం. చివరికి ఈ రకంగా ఈ జీవో రద్దు అయిపోయింది. ఆ రద్దు అవడమే కాదు, సుప్రీంకోర్టు తీర్పు భావాన్నే మార్చేశారు ఈ జడ్జిమెంట్లో. అది రైతులకి ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ గుమ్మాలన్నీ ఇక మూసుకుపోయినట్టే దీనివలన. కానీ ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కాకపోతే ఈ గ్రామాన్ని ఎట్లా సెటిల్మెంట్ చేస్తారు అంటే, ఇది 1956 సంవత్సరంలో Andhra Yanams abolition and conversion to Rytwari act అని ఒకటి వచ్చింది. దాని కింద కూడా అప్పట్లో పొట్లూరు లక్ష్మణస్వామి గారు వేరే ఇద్దరు రైతుల్ని ఆ కౌంటర్ ముందు కూడా నుంచోబెట్టారు. దానికి తహసీల్దార్ సెటిల్మెంట్ ఆఫీసరు. వాటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇది అయినాక. అది ఈ రకంగా జరిగింది నష్టం, మనకి
నష్టం జరిగింది ఇక్కడ. చూశారు కదా ఈ మనకి జీవో ఎట్లా రద్దు అయిందో. అంటే జీవో రద్దు అవటమే కాకుండా ఈ సుప్రీంకోర్టు తీర్పు భావాన్నే మార్చారు వీళ్ళు. ఆ మార్చిన దాన్ని ఏమన్నా సుప్రీంకోర్టు ఏమన్నా సరి చేస్తుంది అనుకుంటే అది సుప్రీంకోర్టులో 2 బెంచీల్లోకి దావా వెళ్ళింది. ఆ 2 బెంచీల్లో కూడా ఇదేమి అసలు కనీసం దీన్ని అసలు విచారించలేదు. అంటే మరి అది సుప్రీంకోర్టులో మరి ఒక స్థాయి కంటే పెద్ద పెద్ద లాయర్లు అయితేనే అక్కడ మరి వింటారో మరి ఏంటో మనకు తెలీదు. అసలు ఇది అక్కడ పోవటం అనేది కూడా అది ఇంకా చాలా బాధాకరమైన విషయం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఈ ఎస్టేట్ అనే పదం ఇక్కడ కూనీ చేయబడింది. అంటే అది అట్లా అనుకోకూడదేమో మరి. ఇది రాజ్యాంగ ధర్మాసనం ఈ కోర్టులు ఈ రకంగా తీర్పు చెప్పినప్పుడు వాటిని మనం ఇష్టం ఉన్నా లేకపోయినా వాటిని గౌరవించాల్సిందే. అదనమాట ఇక్కడ జరిగిన నష్టం. అట్లాగే నెక్స్ట్ వీడియోలో అసలు ఇది ఈ గ్రామానికి ఒకవేళ ఈ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ వర్తించకపోతే అసలు ఈ గ్రామాన్ని ఇప్పుడు ఏ చట్టం వర్తిస్తుంది, ఆ చట్టం ఏంటి అనేది కూడా ఉంటుంది ఒకటి. అది 1956 సంవత్సరంలో, ఇదేమో 48లో వచ్చింది కదా, అది 1956లో వచ్చింది. Andhra Yanams abolition and conversion to Rytwari act. ఆ యాక్ట్ ఏం చెప్తుంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. నమస్కారం.